మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే అండి.
బాలీవుడ్ డైరెక్టర్స్ తెలుగు హీరోలతో సినిమా చేస్తున్నారు కానీ ఇక్కడ సక్సెస్ మాత్రం ఇవ్వలేకపోతున్నారు. అంటే అటు ఆదిపురుష్ కానీ, చరణ్ జంజీర్ కానీ, ఇప్పుడు వార్ టూ కానీ ఇలా చూసుకుంటే అంటే తెలుగు హీరోని ఎలా చూపించాలి, ఎలా ప్రజెంట్ చేయాలని వాళ్ళకి తెలియట్లేదా, లేకపోతే ఏదైనా సెంటిమెంటా, అసలు మీరు ఎలా చూస్తారు దీన్ని?
అంటే తెలుగు డైరెక్టర్లు హిందీ హీరోలకు బాగానే అచ్చొచ్చారు, కలిసి వచ్చారు.
అవును.
సౌత్ డైరెక్టర్లు అందరూ అంటే సౌత్ నుంచి హిందీకి వెళ్ళి హిట్ కొట్టని డైరెక్టర్ లేడు అసలు.
ఓకే.
దాసరి నారాయణరావు గారి కంటే ముందు నుంచి ఉంది ట్రెడిషన్.
ఉమ్, ఉమ్,
ఎల్వి ప్రసాద్ గారు ఎల్వి ప్రసాద్ గారు హిందీలో చాలా పెద్ద డైరెక్టరు.
ఉమ్,
తాతినేని ప్రకాశ్రావు గారు చాలా పెద్ద డైరెక్టర్ హిందీలో.
ఉమ్,
ఆ తర్వాత ఆయన వరుసలోనే వచ్చినటువంటి తాతినేని రామారావు గారు, బాపయ్య గారు, వీళ్ళందరూ హిందీలో బాంబేలో సెటిల్ అయిపోయిన బ్యాచ్ ఇది, హిందీ సినిమాలు చేసుకుంటూ.
ఉమ్, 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 ఉమ్,
టిఎల్వి ప్రసాద్ గారు ఆయన మిథున్ చక్రవర్తితో దాదాపు పద్దెనిమిది సినిమాలు డైరెక్ట్ చేశాడు ఆయన.
ఓకే.
ఆయన లేకపోతే సినిమా చెయ్యను అనే పరిస్థితికి వెళ్ళాడు ఓ దశలో మిథున్ చక్రవర్తి.
ఉమ్,
అలా వీళ్ళందరూ చరిత్ర సృష్టించిన వాళ్ళే.
ఉమ్,
అలాగే జితేంద్ర జితేంద్ర అనే నటుడిని హీరోగాను ఒక బిగ్ స్టార్ గాను నిలబెట్టింది తెలుగు డైరెక్టర్లే.
ఉమ్, ఉమ్, ఓకే.
తెలుగు సినిమాలు లేకపోతే జితేంద్ర జీరో, నిర్మోహమాటంగా చెప్పచ్చు ఆ మాట.
ఉమ్, ఉమ్,
తెలుగు సినిమా రీమేకుల మీదే అతని కెరియర్ మొత్తం నడిచింది.
ఓకే.
కాబట్టి ఇలా తెలుగు డైరెక్టర్లు హిందీ హీరోలకి, హిందీ అంటే హిందీ సినిమాకి, బాలీవుడ్ ఇండస్ట్రీకి వీళ్ళ కంట్రిబ్యూషన్ చాలా ఉంది.
ఉమ్, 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 ఉమ్,
కానీ అటునుంచి ఇటువైపుకి వచ్చి విజయాలు సాధించినటువంటి వాళ్ళు అసలు అవసరం లేదు అనుకున్నారు వాళ్ళు.
ఉమ్,
మనం వాళ్ళకి అవకాశం ఇవ్వడమే సుకృతం అనుకున్నారు.
ఉమ్,
అలాంటి అభిప్రాయంతోనే ఇప్పుడు ఎన్టీఆర్కి వాళ్ళు అవకాశం ఇచ్చారు.
అవును.
ప్రభాస్తో ఆదిపురుష్ తీసేటప్పుడు కూడా అదే ప్ర అభిప్రాయంతో ఉన్నారు వాళ్ళు, ఓం రౌత్ తండుకో.
ఉమ్, అవును.
ఇవన్నీ కూడా మిస్ఫైర్ అవుతున్నాయి. ఈ మిస్ఫైర్ అవటానికి కారణం అంటే వార్ టూ దగ్గరకు వచ్చేసరికి వాళ్ళు కాన్షియస్గానే మనం మార్కెట్ని జాగ్రత్తగా పట్టుకోవాలి, లోకల్ మార్కెట్లని మనం చులకనగా చూడొద్దు, కొంచెం సీరియస్గా పట్టించుకోవాలి, పట్టించుకోవాలంటే వాళ్ళని కూడా మన సినిమాలో రోప్ చేయాలి అనే ఉద్దేశంతో ఎన్టీఆర్ దగ్గరకు వచ్చారు వాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
ఇది ఇక నుంచి మొదలవుతుంది. అటు నుంచి ఇటువైపు ప్రవాహం అనేది నడుస్తుంది.
ఓకే.
ఇందులో భాగంగా చేరారు చేరారు కానీ ఇక్కడ కూడా ఇది వర్కౌట్ అవ్వాల.
ఉమ్, ఉమ్,
ఇది కూడా మిస్ఫైర్ అయింది.
ఉమ్,
ప్రాపర్ వసూళ్లు లేవు.
ఉమ్,
సినిమా కూడా అనుకున్న ప్రభావం లేదు, కథ లేదు సినిమాలో.
ఉమ్,
ఒక అవుట్డేటెడ్ స్టోరీ పట్టుకొని అన్ని కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీయటం అవసరమా అనే పరిస్థితికి తీసుకొచ్చాడు ఆయన.
ఉమ్, ఉమ్,
ఇదే డైరెక్టర్ చేసినటువంటి బ్రహ్మాస్త్ర పరిస్థితి కూడా అదే.
ఉమ్,
ఆ బ్రహ్మాస్త్ర కూడా చాలా తీవ్రంగా నిరాశపరిచింది.
ఉమ్,
అందులో నిజ ఇప్పుడు ఎన్టీఆర్ ఏ పరిస్థితి అయితే అనుభవిస్తున్నాడో అప్పుడు నాగార్జున కూడా అదే పరిస్థితి అనుభవించాడు ఆ సినిమాకి.
ఓకే.
ఇటువంటి కండిషన్లో బ్రహ్మాస్త్ర కంటే ఇది బెటర్గా ఉంటుంది అని అనుకున్నారు. కానీ ఇది కూడా దానికంటే కొంచెం ఆర్థికంగా బెటర్ ఫిగర్ రీచ్ అవ్వచ్చు ఈ సినిమా, అంతే.
ఉమ్, ఉమ్,
అంతకుమించి ఇది బ్రహ్మాస్త్ర కంటే గొప్ప సినిమా అని అనుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఆదిపురుష్కి వచ్చేసరికి వాళ్ళు అసలు టోటల్గా రామాయణం టోన్నే మార్చేశారు.
ఉమ్,
అంటే ఒక లెక్క ఉంది, పౌరాణికాలు తీయాలంటే దానికి ఒక పద్ధతి ఉంది.
ఉమ్,
పౌరాణికాలని మీరు క్రిటికల్గా తీయండి. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు పౌరాణికాలని క్రిటికల్గా తీశాడు, కానీ రెడిక్యూల్ చేయలే.
అవును. ఉమ్,
కమలాకర కామేశ్వరరావు గారు పౌరాణికాలని ఆ వాటి అంటే అకార్డింగ్ టు టెక్స్ట్ వెళ్ళాడు ఆయన, ఆయన రెడిక్యూల్ చేయలే.
ఉమ్,
వాళ్ళు మంచి విజయాలు సాధించారు ఆ ఏరియాలో.
ఓకే.
దానవీర శూరకర్ణలో ఆయన ఎంత క్రిటికల్గా వెళ్ళినా కానీ రెడిక్యూల్ చేయకపోవడం వల్లనే ఆ సినిమా నిలబడి అద్భుతమైన విజయం సాధించగలిగింది.
ఉమ్,
సీతారామ కళ్యాణం కానీ ఇవన్నీ ఇవన్నీ ఆదిపురుషుకి వచ్చేసరికి వాళ్ళు దాన్ని నిలబెట్టే ప్రయత్నం కన్నా కూడా అపహాస్యం చేయడానికి ఎక్కువ సమయం కేటాయించారు.
ఉమ్,
అందుకని ఆ సినిమా ఏ విధమైనటువంటి ప్రభావం వేయకపోగా వెరీ మార్నింగ్ షో నుంచి దానికి అట్టర్ ఫ్లాప్ అనేటువంటి ఒక ధోరణి, అంటే జనాలు రిజెక్ట్ చేశారు. అది ఫ్లాప్ అవటం అంటే జనం నుంచి అంతగా తిరస్కరణకి గురైనటువంటి సినిమా ఇంకోటి కనిపించదు ఈ మధ్యకాలంలో ఆదిపురుష్తో.
ఉమ్, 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 అవును.
వార్ టూలు ఇవేవి చాలవు దాన్ని దాని స్థాయి ఆ విషయంలో ఒక రికార్డు కొట్టారు.
ఉమ్, ఓకే.
ఆ కండిషన్లో ఇప్పుడు మళ్ళీ ఒకసారి చర్చకు వచ్చింది. ఇప్పుడు అట్లీని ఎందుకు తీసుకెళ్ళి డైరెక్ట్ చేయించుకున్నాడు షారుఖ్ ఖాన్ ఆ సినిమాకి అనేది ఒక చర్చ, జవాన్.
ఉమ్, ఉమ్, జవాన్.
ఇలా ఇటు నుంచి వెళ్ళిన డైరెక్టర్లు బాలచంద్ర గారు కూడా హిట్లు కొట్టాడు అక్కడ, బాలు మహేంద్ర హిట్లు కొట్టాడు.
ఉమ్, ఉమ్,
కొట్టని వాడు ఎవడూ లేడు. బా అక్కడికి కాలు పెట్టిన ప్రతి సౌత్ డైరెక్టర్ హిట్ ఇచ్చాడు.
ఓకే.
కానీ వాళ్ళు ఇక్కడికి వచ్చి హిట్లు కొట్టినటువంటి డైరెక్టర్లు అసలు వచ్చిన డైరెక్టర్లే ఎవరూ లేరు.
ఉమ్,
తెలుగు హీరోలను అప్రోచ్ అయిన డైరెక్టర్లు బాలీవుడ్ నుంచి నలుగురు ఐదుగురు కనిపిస్తారు మ్యాక్సిమం, అంతకు మించి లేరు.
ఉమ్, ఉమ్,
ఈ నలుగురు ఐదుగురు కూడా ఫెయిల్యూర్స్ మూట కట్టుకున్నారు.
ఉమ్,
దాంతో ఇప్పుడు ఇది ఒక సెంటిమెంట్ కింద మారే ప్రమాదం కనిపిస్తోంది.
ఉమ్, అవును.
ఆల్రెడీ ఆ డిస్కషన్ నడుస్తోంది.
ఓకే.
అంటే బాలీవుడ్ డైరెక్టర్లను ఎంత దూరంగా పెడితే అంత మంచిది అని తెలుగు హీరోల మీద అభిమానుల నుంచి ప్రెజర్ పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది.
ఉమ్, ఓకే.
ఈ ప్రెజర్కి తల ఉంచితే వీళ్ళు వాళ్ళ నుంచి పిలుపులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఉమ్, హ్మ్.
ఇప్పుడు వాళ్ళు చేసే ప్రతి సినిమాలోనూ ఇక్కడ నుంచి ఎవరో ఒకళ్ళని తీసుకునే ఛాన్స్ ఉంది.
ఒక హీరో. అవును.
వీళ్ళేమో భయపడిపోయి ముడుచుకుపోతే ఏమైపోతుంది బాలీవుడ్ ఇప్పుడు?
హ్మ్.
అందుకని దీన్ని సెంటిమెంట్గా మార్చకుండా మారకుండా చేయాల్సిన అవసరం బాలీవుడ్ డైరెక్టర్ల మీద ఉంది.
హ్మ్. హ్మ్.
ముందు ఇది సెంటిమెంట్గా మారింది అనేది వాళ్ళకి అర్థం కావాలి.
ఆ!
అంటే ఏ సెంటిమెంట్ అయినా బద్దలవుతుంది.
హ్మ్.
కొన్ని సినిమా థియేటర్లో ఆ థియేటర్లో సినిమా వేస్తే ఫ్లాప్ అనే ఒక ట్రెండ్ ఉంటుంది చాలా ఊళ్ళల్లో.
అవును. అవును.
దాన్ని బద్దలు కొట్టేసిన సినిమాలు కొన్ని ఉంటాయి.
అవును.
అంటే అదే థియేటర్లో రిలీజ్ అయ్యి అది అన్ఎక్స్పెక్టెడ్గా ఒక సంవత్సరము రెండేళ్ళు ఆడేసిన సినిమాలు ఉన్నాయి.
సక్సెస్. హ్మ్.
ఇప్పుడు యముడికి మొగుడు అనే సినిమా విజయవాడలో జయరామ్ అనేటువంటి థియేటర్లో రిలీజ్ అయ్యే వరకు దానిలో వంద నిలబడి వంద రోజులు ఆడిన సినిమాలు లేవు.
హ్మ్. ఓకే.
ఏ సినిమా రిలీజ్ అయినా అది ఫ్లాప్ అవుతుందనో ప్రచారం ఉండేది. అందులో సినిమా వేయటానికి భయపడేవాడు.
హ్మ్.
ఆ భయపడుతున్నటువంటి సందర్భంలో కొద్దో గొప్ప కృష్ణ గారి పల్నాటి సింహం అనే ఒక సినిమా.
హ్మ్.